హాయ్ హలో అండి. యాభై ఇంచుల పొడవున్న ఈ గౌను కొలతలు చెప్తున్నాను చూడండి. ముందుగా విమ్ము కొలత అది వచ్చేసి ఎంత ఉందో చూడండి, ఇరవై రెండు ఉంది. దగ్గర దగ్గర ఇరవై రెండున్నర ఉందంటే నలభై మూడు. విమ్ము కొలత నలభై మూడు. నడుం కొలత వచ్చేసి, నడుము కొలత చూపిస్తున్నాను చూడండి. నడుము కొలత వచ్చేసి ఇరవై ఒకటిన్నర ఉందండి. ఇరవై ఒకటిన్నర అంటే మనకు వచ్చేసి నలభై మూడు. నడుము కొలత నలభై మూడు. గౌను పైభాగం హైటు కొలుస్తున్నాను చూడండి, పదహారు ఉంది. మనం ఖర్చులతోటి పదిహేడు పెట్టుకుంటే సరిపోతుంది. ఏదైనా కానీ ఖర్చుల కోసం ఉంచాలి కదా. ఈ పొడవు వచ్చేసి గౌన్ కింది భాగం పొడవు చూడండి ఎంత ఉందో చూపిస్తున్నాను. గౌన్ కింది భాగం వచ్చేసి ముప్పై నాలుగున్నర ఉందండి పొడవు. గౌన్ కింది భాగం పొడవు ముప్పై నాలుగున్నర ఉంది. మనం ఖర్చులతోటి ముప్పై ఐదు పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ నడుము దగ్గర ఖర్చులు సరిపోతుంది. కింద పట్టీ లాంటిది ఏమీ వేయలేదు కాబట్టి, మడిచే పని లేదు కాబట్టి. హ్యాండ్స్ కూడాను చూడండి పదకొండు రెండు పాయింట్లు ఉంది, పదకొండు రెండు పాయింట్లు ఉంది. చంక కొలత ఎంత ఉందో చూపిస్తున్నాను చూడండి. చంక కొలత వచ్చేసి అదిగోండి తొమ్మిది ఉంది. చంక చుట్టుకొలత తొమ్మిది. మనం తొమ్మిది పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఖర్చులు కలుపుకోవాలి. ఈ గౌను తయారీ కోసం నేను ఇంట్లో ఉన్న పెట్టుబడి చీర ఒకటి ఉంటే దాన్ని రెడీ చేస్తున్నాను చూడండి. చీర చాలా బాగుంది, గౌన్కైతే చాలా చక్కగా ఉంటుందని. ఓ పక్క పమిడి చెంగు, ఒక పక్క వచ్చేసి బ్లౌజ్ పీస్కి ఇచ్చాడండి. బ్లౌజ్ పీసు పై పార్ట్కి తీద్దామనుకుంటున్నాను. కింద బార్డర్స్ కూడాను మనం గౌను నడుము దగ్గరకు వచ్చేలాగా కలుపుకున్నామంటే గౌన్ చాలా అందంగా వస్తుంది అన్న ఉద్దేశంతో నేను అలా చూస్తున్నాను. కొలత అసలు ఎంత ఉంది, ఏమిటి, మనకి ఎంత కావాలి అన్న ఉద్దేశంతో. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. చూడండి, వెడల్పు పొడవులు కొలుస్తున్నాను. వేస్టేజీ కట్ చేసి తీసేసాను క్రాస్గా ఉంటే. ఒక రెండు పాయింట్ల ఖర్చుల కోసం పక్కన వదిలిపెట్టి తీస్తున్నాను. మనకి చూడండి, అలా ఖర్చులకు కూడాను రెండు పాయింట్లు అట్టి పెట్టి మనం పైదాకా కట్ చేసేసుకుంటే మనకి విమ్ము ఎంత కావాలో కొలిసి పెట్టుకున్నాను నేను. ఇలా మనం పావుడు చెంగును కూడా తీసేసుకుంటే మనకి కటింగ్ చేసుకునేటప్పుడు శారీ మరీ హెవీగా చేతికి ఇబ్బంది పెట్టకుండా ఉంటుందని పావుడు చెంగు కూడా తీసేసాను. దీన్ని వచ్చేసేసి నాలుగు ఫోల్డింగులు చేశానండి. నాలుగు ఫోల్డింగులు చేసేసి మనం కింద కుచ్చు ఎంత పొడవు అనుకుంటున్నామో అంత పొడవు పెట్టాలి. నేను కింద కుచ్చు పొడవు వచ్చేసేసి ముప్పై ఐదు తీసుకున్నాను. ఖర్చులు అవి పోనని అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడాను ముప్పై నాలుగున్నర ఏమో వచ్చింది. ముప్పై ఐదు పొడవుతోటి నేను గౌన్ కుచ్చు కోసం కట్ చేసుకుంటున్నాను. చూడండి, పొడవు వచ్చేసి ముప్పై ఐదు. మనకి చాలా బాగా వస్తుందండి కుర్చీ కూడాను నీట్గా వస్తుంది. జాకెట్కి కటింగ్ చూపిస్తున్నాను చూడండి. నేను ఇలా అంచు కిందకు వచ్చేలాగా పెట్టుకున్నాను. నేను నాలుగు ఫోల్డింగ్లు వేసేసుకొని అంచు మనకు అలా కిందకు వచ్చింది అనుకోండి అందంగా ఉంటుంది. నడుము దగ్గర కుట్టుకున్నప్పుడు మనం దాని మీద కూడా కుచ్చి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, హైట్ కొలిచేసాను. హైట్ వచ్చేసి పదిహేను, పొడవు ఖర్చులు కాక ఖర్చులు కాక పదిహేను పెట్టానండి. చూడండి, ఇప్పుడు ఇలాగ మనం ఎలా కట్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి ఏడున్నర పెట్టానండి. ఇది బాగా హెవీ సైజు గౌనేనండి. చిన్నపిల్లలైనా కానీ కొంచెం పెద్ద సైజు, పిల్లలు చిన్నపిల్లలే కానీ సైజు మాత్రం పెద్ద సైజు, అందువల్ల అలా తీస్తున్నాను నేను. ఆమ్ రౌండ్ కూడాను తొమ్మిది రావాలి. చూడండి, మీకు కటింగ్ ఎలా చేసుకోవాలో నీట్గా చూపిస్తున్నాను నేను. చాలకపోతే మనం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కిందకి దింపుకోవచ్చు. ఎనిమిదిన్నర ఆమ్ రౌండు షోల్డర్కి కూడాను తీసేసాను. మిగిలింది నెక్కుకు పెట్టేశాను నేను. చూడండి, నెక్కు కట్ చేసేటప్పుడు కూడాను అలా జాగ్రత్తగా మనం ఎంత నెక్కు ఏంటి అనేది చూసుకొని మనం గీసుకొని మనం కట్ చేసుకోవాలి. నెక్ అలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇది ఇది వచ్చేసి చంక తీస్తున్నాను. నెక్ కూడాను రెండు పార్ట్లు ఒకేసారి తీసానండి. అంటే వెనక ముందు ఒకే సైజు ఉంది, ఎక్కువ ఏం లేదు. ఈ ఆమ్ రౌండ్కి ఫ్రంట్ పార్ట్లో నేను చంకదింపు తీస్తున్నాను చూడండి. అలా మనం ఒక అరంగుళం చంకదింపు తీసేసేయాలి. లైనింగ్ కూడా పెట్టి మనం అలా నాలుగు పొరలు పెట్టి కట్ చేసి తీసేస్తున్నాను నేను. చూడండి, చంక కూడా అలా తీసేసుకొని ఆమ్ రౌండ్కి మనం కుట్టుకునేటప్పుడైనా తీసేసుకోవచ్చు, లేదు ఇప్పుడే అయినా తీసేసుకోవచ్చండి.
ఫ్రంట్ బ్యాకు నెక్ ఒకటే కాబట్టి నేను అలా నాలుగు పొరలు ఒకేసారి కట్ చేస్తున్నానండి. ఏ పార్ట్ ఆ పార్ట్ తీసుకుంటే మనం అవుట్లైన్లు వేసుకోవటం ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ కూడాను నేను ఈ జాకెట్లో వచ్చిన క్లాతు అలా ముంజేతులకు వచ్చేలాగా పెట్టానండి. ఎందుకంటే చాలా బాగుంటుంది అలా ఉంటే. దాని మీద ఈ అంచుని కనుక కుట్టామంటే ఇంకా అందంగా ఉంటుందండి. ఆ ఉద్దేశంతో నేను అలా కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి పదకొండో ఏమో పెట్టాను నేను. మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. మనం ఈ అంచును కనుక హ్యాండ్స్ దగ్గర కనుక కుట్టుకున్నామంటే చివరిలో అందంగా ఉంటుంది. అందుకని ఆ కలర్ వచ్చేలాగా నేను కట్ చేసుకున్నాను. ఫ్రంట్ వైపు చంక దగ్గర కొద్దిగా ఒక హాఫ్ ఇంచి అలా క్రాస్గా కట్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి ఈ సైజు పెద్ద గౌన్లు కూడా కట్ చేసుకోవటం కూడాను చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. తర్వాత కింద పార్ట్కి లైనింగ్ తీస్తున్నానండి. దానికి గాను నేను టూ మీటర్స్ తీసుకున్నాను. టూ మీటర్స్ తీసుకుంటే దాన్ని ఫోర్ బిట్స్ మనం శారీ పెట్టి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకి ఎంత పొడవు కావాలో అంత నాలుగు ముక్కల లంగా కింద కట్ చేసుకున్నామంటే పొడవు చూసుకొని చాలా బాగా వచ్చేస్తుంది. లైనింగ్ పొడవు ముప్పై మూడు తీసుకున్నాను నేను. గౌన్ మొత్తం కింద వైపు వచ్చేసి ముప్పై ఐదే కాబట్టి ఇది ముప్పై మూడు తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచి సన్నగా అంచు మడిచి కుట్టేస్తే సరిపోతుంది పట్టీ కింద. దాన్ని మనం అలా కొలత తీసుకొని అలా కట్ చేసుకోవాలి. పొడవు ముప్పై మూడు తీసుకున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ పట్టీ వేసుకుంటే సరిపోతుంది మనకి. టూ మీటర్స్ కూడా ఎక్కువేను. క్లాత్ మా దగ్గర చాలా ఎక్కువ ఉంది. దాన్ని మేము టూ మీటర్స్ లోపలనే కట్ చేస్తున్నాం. మేము ఫోర్ బిట్స్ శారీ పెట్టి కొట్లా కట్ చేసుకోవటమేనండి. టూ ఫోల్డ్ వేసుకొని మనం మొత్తం పన్నెండున్నర ఇటు నుంచి పన్నెండున్నర పెట్టాను, మళ్ళా అటు నుంచి పన్నెండున్నర పెట్టి దాన్ని అలా క్రాస్గా మడతేసామంటే మనకి కరెక్ట్గా నడుము కొలత వచ్చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది పెట్టదు. ఏ పార్ట్కి ఆ పార్ట్ కూడా కుట్టుకొని జాయింట్ చేసుకోవచ్చు. మనం రెండు రెండు బిట్లుగా కుట్టి పెట్టుకున్నామంటే గౌన్కు జాయింట్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. నా వీడియోలు మీకు చాలా యూజ్ అవుతాయండి. స్కిప్ చేయకుండా చివరికంటా చూసారంటే ఎంతో చక్కగా మీరు ఇలాంటి గౌన్లు ఇంట్లోనే తయారు చేసుకోగలుగుతారు. గౌన్ నెక్కు కూడా నేను కాలర్ లాగా పెట్టేశాను. చిన్న పాపేను తను, కానీ హెవీ సైజు, అందువల్ల బాగుంటుందన్న ఉద్దేశంతో కాలర్ లాగా పెట్టాను నేను. అలా మనం ఫోర్ బిట్స్ లాగా కట్ చేసి తీసుకున్నామంటే మనం వాటిని రెండు రెండు బిట్టులు కనుక కుట్టి పెట్టుకున్నామంటే ఎటు పార్ట్ అటు కుట్టుకోవటానికి మనకి బాగుంటుంది. ఆ శారీ క్లాత్ కూడాను రెండు పార్ట్లుగా చేసేసి ఎటు పార్ట్కి అటు పార్ట్ మనం కుచ్చు పెట్టుకొని సైడు జాయింట్లు ఈజీగా ఉంటాయండి మనకి అలా చేసుకుంటే. చూడండి, కటింగ్ అయిపోయింది. మీకు కొలత మళ్ళీ చూపిస్తున్నాను నేను. రెండు ఫోల్డింగుల మీద మనం అటు నుంచి పన్నెండున్నర ఇటు నుంచి పన్నెండున్నర దాన్ని క్రాస్గా మడతేసి కట్ చేయటమేనండి. కష్టమేముండదు. లైనింగ్ ఇలా తీసుకుంటే చాలా తక్కువగా పడుతుంది. విలంబరంగా కూడా పిల్లలు కూర్చున్నప్పుడు చేసినప్పుడు కూడాను ఇబ్బంది పెట్టకుండా చాలా బాగుంటుందండి. అయిపోయిందండి గౌన్ కటింగు. చాలా ఈజీ అండి. మనం చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Thank you for watching.